దేశంలోని అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో mangalagiri నగరంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుండి మిద్దె సెంటర్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AP MSIDC chairman Chillapalli Srinivasarao, AP state Padmasaliya welfare and development chairman Nandam Abaddayya, Bharatiya Janata Yuva Morcha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండా నవనీత్ కృష్ణారెడ్డి, బీజేపీ mangalagiri నియోజకవర్గ convener Panchumarthi Prasad, MPMC commissioner Alim Basha, additional commissioner Shakuntaladevi, TDP Janasena BJP కూటమి నాయకులు తుల్లుమిల్లి రామకృష్ణ, కాండ్రు భానుకిరణ్, గోవాడ దుర్గారావు, జొన్నాదుల బాలకృష్ణ, వాకా మాధవరావు, చిట్టెం అవినాష్, ఎంటీఎంసీ సచివాలయ అడ్మిన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛాంధ్ర అనే పేరుతో నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గత 15 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కి ఒక విజన్ని ప్రకటించడం జరిగింది. అదే 2047కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో మొదటి స్థానంలో ఉండాలని భావించి స్వచ్ఛ భారత్, అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర 2047 అనే విజన్ని ప్రవేశపెట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా 2047కి మరి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020 అని విజన్ పెట్టి ఆయన సక్సెస్ అయ్యారు. ఉమ్మడి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అదే బాటలో ఇప్పుడు 2047 విజన్ని మరి ఆంధ్రప్రదేశ్లో అన్ని రంగాల్లో కూడా మరి అభివృద్ధి చేసి అటు అభివృద్ధి, సంక్షేమము, మరి ఉపాధి అవకాశాలు కూడా కల్పించేదానికి నారా చంద్రబాబు నాయుడు దృఢ నిశ్చయంతో నిర్ణయం చేశాడు. ఆయన నిర్ణయానికి మనం అందరం కూడా కట్టుబడి మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే మరి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, మొట్టమొదటి రాష్ట్రంగా నిలబెడదామని అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉండాం. అందుకని ఈరోజు గాలిగోపురం నుంచి మిద్దె సెంటర్ దాకా ప్రజలకి అవేర్నెస్ పెంచేదానికి మరి ఈరోజు ప్రోగ్రాం పెడతాం జరిగింది. అదేవిధంగా mangalagiriలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానివ్వండి, mangalagiri ప్రాంతంలో మొత్తం మరి అన్ని రంగాల్లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే దృఢ నిశ్చయంతో ఈరోజు ఈ ర్యాలీ ప్రకటించింది. ఈ ర్యాలీకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, మరి ఎంటీఎంసీ కమిషనర్ గారు, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ గారు, మరి పట్టణ ప్రజలు మరి స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. 2047 కల్లా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అక్టోబర్ 2 గాంధీ జయంతి నుంచి స్టార్ట్ చేసి స్వచ్ఛ భారత్ అనేటువంటి మిషన్ ద్వారా కార్పొరేషన్లకు కానివ్వండి, పంచాయతీలకు కానివ్వండి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇస్తూ ప్రతి గ్రామంలో కూడా స్వచ్ఛతగా ఉండాలని అనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడంతో ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం కానీ చూసుకున్నట్టయితే గతంలో బహిరంగ మల విసర్జన ఇలాంటి కార్యక్రమాలు మనం పల్లెటూరులో కానీ ఇవన్నీ చూస్తూ ఉండేవాళ్ళం. అయితే మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మరుగుదొడ్డికి 15,000 రూపాయలు ఇస్తే దాంట్లో 2,000 రూపాయలు ఆ రోజున్న చంద్రబాబు నాయుడు గారు 2,000 ఇస్తే 13,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇచ్చి బహిరంగ మల విసర్జన ద్వారా అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తాయి కాబట్టి ఇవన్నీ బహిరంగంగా జరగకూడదు, స్త్రీల యొక్క గౌరవాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు, స్త్రీలని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో వారు ఎన్నో కార్యక్రమాలు చేయడం. అట్లాగే స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఇవాళ మేము ఏమైతే కార్పొరేషన్లో చూస్తున్నటువంటి ఈ మిషన్లు కానివ్వండి ఇవన్నీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటియే. అట్లాగే మనం పర్యావరణాన్ని పరిశుభ్రంగా చూసుకోవాలి, ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా మెసులుకోవాలనేటువంటి ఆలోచన పెట్టుకోవాలా. ప్రతిదీ కూడా శానిటేషన్ వర్కర్లే వచ్చి చేయాలనేటువంటి ఆలోచన కాకుండా వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, పరిసరాలన్నీ శుభ్రంగా ఉండాలి. అట్లాగే మన ప్రాంతంలో ఎక్కడైనా సరే కొంచెం చోటు ఉంటే 4 మొక్కలు వేసుకుంటే ఈ పర్యావరణాన్ని అంతా కూడా మనం కాపాడుకునేటువంటి అవసరం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వచ్ఛతగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ స్టార్ట్ చేయడం, దానికి ప్రజలందరూ కూడా మద్దతుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఈ రోజున ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన విధంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం ప్రతి మూడో శనివారం ప్రతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో, అలాగే గ్రామ పంచాయతీల పరిధిలో ప్రజల్ని అవేర్నెస్ చేసే విధంగా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ఎంత అంటే ఈ రోజున మనం కొన్ని దేశాలు చూసాం, శ్రీలంక ఇవన్నీ కూడా డెంగ్యూ మలేరియా ఫ్రీ అయిపోయాయి. అంటే అక్కడ ఇంకా అవి పారదోలేశారు. ఇంకా మనకు కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఇబ్బందులకరంగా ఉన్నాయి. మనం ఏదైతే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటామో మనమంతా కూడా ఆరోగ్యకరంగా ఆహ్లాదకరంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మా అధ్యక్షులు, మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే దేశ ప్రధాని గారు శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కానీ ఇది ఒక సంకల్పంతో ఈ రోజున చేసి, అలాగే మా mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో ఈ రోజున mangalagiri మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఇంత ఇదిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ జరగడం, అందరూ గౌరవుల అతిథులంతా కూడా వచ్చి మేము కూడా పాటుపడతాం దీనికి, ఈ యొక్క సొసైటీ కోసం ఒక స్వచ్ఛందంగా ఉంటాయని చెప్పి ఈ రోజున రావడం వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఇదే క్రమంగా కొనసాగించి ఈ 5 సంవత్సరాల్లో అసలు పూర్తిగా చాలా పరిశుభ్రంగా ఉండే పరిసరాలను మనం సాధించుకుంటామని చెప్పి, ప్రజల ఆరోగ్యాలు కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా mangalagiri తాడేపల్లి కార్పొరేషన్లో ఈ ప్రోగ్రాము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. బేసిక్గా కార్యక్రమాలు మనం చాలా చేసినా కూడా ప్రజల్లో ఇంకా అవేర్నెస్ రావాల్సి ఉంది. మనం డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ దాదాపు 95% చేసినా కూడా ఇంకా ఒక చెత్త బయటకు రావడం, కాలువల్లో కానీ రోడ్ల మీద రావడం జరుగుతుంది. దీన్ని అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు కార్యక్రమం చేపడుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ విచ్చేసిన అందరికీ కూడా ఈ సందర్భంగా స్వాగతం పలుకుతున్నాము. మన పుర ప్రముఖులు అందరూ కూడా విచ్చేశారు. శ్రీ నందం అబద్దయ్య గారు, శ్రీ పద్మశాలి కార్పొరేషన్ యొక్క చైర్మన్ గారు, మరియు అదేవిధంగా శ్రీమతి జానకీదేవి గారు, టీటీడీ బోర్డు మెంబర్ గారు, అదేవిధంగా చెల్లిపల్లి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా విచ్చేసిన ఇతర కూటమి చెల్లపల్లి శ్రీనివాసరావు గారు.
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో వ్యాధులను నిరోధిద్దాం.
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడం, వ్యాధులను నిరోధిద్దాం.
ఒక్కటే మాట, పరిశుభ్రత బాట.
ఒక్కటే మాట, పరిశుభ్రత బాట.
చెత్తని రోడ్డుపై వేయకండి,
చెత్తని రోడ్డుపై వేయకండి, చెత్త బండికే ఇవ్వండి.
చెత్త బండికే ఇవ్వండి. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం,
అంటు వ్యాధుల్ని తరిమివేద్దాం.
అంటు వ్యాధులను తరిమివేద్దాం.
పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి భద్రత.
మన ఆరోగ్యానికి భద్రత.
పారిశుద్ధ్యం సమాజ ప్రగతికి చిహ్నం.
పారిశుద్ధ్యం సమాజ ప్రగతికి చిహ్నం.
పచ్చదనం పరిశుభ్రం.